Vetri Maaran Kollywood లో క్రియేటివ్ డైరెక్టర్, స్టార్ డైరెక్టర్గా అతడికంటూ ప్రత్యేకమైన ఇమేజ్ ఉంది. రెగ్యులర్ కమర్షియల్ చిత్రాలకు భిన్నంగా ఆయన సినిమాలుంటాయి. వెట్రీమారన్తో సినిమా చేయడానికి యంగ్ టైగర్ NTR కూడా వెయిట్ చేస్తున్నాడు. ఈ విషయాన్ని తారక్ ఓ సందర్భంలో ఓపెన్ అయిన సంగతి తెలిసిందే. పోల్లాదావన్, ఆడుకుళం, విసురనై, అసురన్, వడ Chennai, విడుదలై లాంటి హిట్ చిత్రాలు ఆయనవే. ప్రస్తుతం డైరెక్టర్గా ఫుల్ బిజీగా ఉన్నారు. Vetri Maaran ఫ్యామిలీ లైఫ్లోకి వెళ్తే ఆయనది ప్రేమ వివాహం. కాలేజీలో ప్రేమించిన అమ్మాయినే వివాహం చేసుకున్నారు. ఆ Love Story కూడా సినిమా స్టైల్లోనే ఉంది. వెట్రీమారన్ భార్య Aarthi. ఈ జంటకు ఇద్దరు పిల్లలు కలరు. అమ్మాయి పూనత్రెం డల్, అబ్బాయి కదిరవన్. Chennai Loyola కాలేజీలో వెట్రీమారన్, Aarthi కలిసి చదువుకున్నారు. స్నేహితులుగా పరిచయమై ప్రేమికులుగా మారారు. అయితే Aarthi పెళ్లి చేసుకోమని అడిగితే అందుకు పదేళ్లు పడుతుందని వెట్రీమారన్ అన్నారుట. తను సినిమాలు చేయాలని అనుకుంటున్నానని, సినిమాలు చేశాకే పెళ్లి చేసుకుంటానని అన్నారుట. అటుపై ఎనిమిదేళ్లకు పెళ్లి జరిగినట్లు తెలిపారు. అయితే పెళ్లి విషయంలో Aarthi తల్లిదండ్రులు ఒప్పుకుంటారా లేదా అనే టెన్షన్ ఉండేదిట. అమ్మనాన్నలు పాతకాలపు మనుషులు కావడంతో ప్రేమ పెళ్లికి అంగీకరిస్తారా అనే మీమాంసలోనే వెట్రీమారన్ Aarthi తండ్రి వద్దకు వెళ్లి తన గురించిన నిజాలన్నీ చెప్పేశాడుట. బాగా సిగరెట్లు తాగుతానని, సినిమా డైరెక్షన్ చేస్తానని, సినిమాల్లోనే ఉంటానని అన్నీ ఓపెన్గా మాట్లాడేసరికి Aarthi తండ్రి ఆశ్చర్యపోయాడుట. మీ అమ్మాయిని మా ఇంటి కోడల్ని చేస్తే చాలు, మాకింకేమీ వద్దు అని చెప్పారుట. Vetri Maaran మాటలకు Aarthi తండ్రి షాకైనా అతడిలో నిజాయితీ చూసి మరో ఆలోచన లేకుండా పెళ్లికి అంగీకరించారని Aarthi తెలిపారు. Vetri Maaran పెద్ద డైరెక్టర్గా కోట్లు సంపాదిస్తున్నా తాను మాత్రం ఇంకా ఉద్యోగం చేస్తూ భర్తకు భారం కాకుండానే జీవిస్తున్నట్లు Aarthi తెలిపారు.